karkataka rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి విధి విధానంలో అనేక రకాల సందర్భాలలో ఎదురు దెబ్బలే ఎదురవుతున్నాయి. మనం ఊహించినటువంటి మార్పులు కానీ ఆదాయం కానీ లేదు కదా, ఏం జరుగుతోందో అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. కొంతమంది స్నేహితులు, పెద్దల సహాయ సహకారాలతో చేస్తున్నటువంటి వ్యాపారాల్లో, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో, ఆలోచనలలో, ఇతరితర విషయ వ్యవహారాలలో మార్పుల్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. అంటే మన సొంత ఆలోచనలు ఏమి ఉపయోగపడలేదు, ప్రయోజనకరంగా లేవు. కాబట్టి అవతల వాళ్ళు ఇచ్చేటువంటి సలహాల ద్వారా అయినా మనం ఏమైనా బాగుపడగలుగుతామా అన్న నేపథ్యంలో ఆలోచనలు మారతాయి. అవతల వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలని మీరు ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తారు. మన అయిన వాళ్ళతో మనకున్నటువంటి విభేదాలని మనం పక్కన పెట్టాలనుకుంటున్నాం, కానీ వాళ్ళకి పక్కన పెట్టే ఉద్దేశం లేదు. ఈ సమయం సందర్భంలో మనం ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాలో దిక్కుతోచినటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలలో అపశృతులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. తాత్కాలిక వ్యాపారాలని ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దీర్ఘకాలిక సమస్యల గురించి ఎంత ఆలోచించినా, ఎంత ప్రయత్నం చేసినా వీటికి ఒక పరిష్కారాన్ని కానీ పరిష్కార మార్గాన్ని కానీ కనుగొనలేమన్న నేపథ్యంలో మీరిక నిరాశకి, నిస్పృహకి గురయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మాత్రం జాగ్రత్త వహించండి. ఓవర్ కాన్ఫిడెన్స్ ద్వారా దెబ్బతినే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఏదో ఒక విధంగా రాత్రంతా పగలంతా కష్టపడైనా ఏదో ఒక విధంగా మనం సబ్జెక్టు మీద గ్రిప్పును సంపాదిద్దాము, పాస్ మార్కులన్నా సంపాదించగలిగితే మన భవిష్యత్తు బాగుంటుంది అన్నటువంటి ఒక చివరాఖరి ఆలోచనకి మీరు దిగి ఆలోచించే విధంగా పరిస్థితులు ఉంటాయి. రోజు గణపతి పూజ చెయ్యండి. శ్రీ శనీశ్వర ఆలయంలో స్వామివారికి తైలాభిషేకం జరిపించండి. రోజు క్రమం తప్పకుండా కాలభైరవ అష్టకాన్ని చదవండి. కోపాన్ని, నిస్పృహని కంట్రోల్లో ఉంచుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని, దుర్గాదేవి అష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఉద్యోగం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.